రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? హల్లెలూయా. మరి ఇక్కడ మనకి దేవుని యొక్క వాక్య భాగం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుచున్నది. మరి మనము చేసినటువంటి పాపము, మనము చేసినటువంటి అతిక్రమములకు దేవుని సన్నిధానముకు మనం ఏమి తేగలం, ఏమి తెస్తే మన అతిక్రమములు పోతాయి అనేటువంటి విషయం ఇక్కడ మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నిజమే, మనం ఏమి తెచ్చి దేవుని దర్శించాలంటారు? దేవుడు మన జీవితాల్లో చేస్తున్న అద్భుత కార్యాలకు కావచ్చు, దేవుడు మన జీవితాల్లో చేస్తున్నటువంటి మరి వివిధ రకాలైనటువంటి ఆశ్చర్యక్రియలకు కావచ్చు, కార్యాలకు కావచ్చు, లేదు అనంటే మనల్ని దేవుడు బ్రతికిస్తున్నటువంటి విధానం కావచ్చు, మన పైన దేవుడు కృప చూపుతున్నటువంటి విధానం కావచ్చు. వీటికి మనము ఏమి అర్పిస్తే, ఏమి తెచ్చి దేవునికి సమర్పిస్తే మరి మనము దేవునికి స్తుతులు చెల్లించుకున్నటువంటి వారం అవుతాం. ఒక్కసారి కనుక మనం ఆలోచన చేస్తే మనం ఏది తెచ్చినా సరే, వేలాది పొట్టేళ్ళు తెచ్చినా, లేదంటే దహన బలులు తెచ్చినా, ఏది తెచ్చినా సరే దేవుని యొక్క కృపకు ఏమాత్రం కూడా సాటి రాదు కదండి. మరి మనం ఏం అర్పించాలంటే మన హృదయం అర్పించాలి. మనము ఆ వంద బలులు అర్పించేసినా సరే మన పాపం అనేది పోదు. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు అనేవి మనస్ఫూర్తిగా హృదయమును దేవునికి అర్పించినప్పుడు మాత్రమే మనము చెల్లించగలుగుతాం. చాలామంది డబ్బు ఉన్నటువంటి వారు చాలా డబ్బు ధనము వేస్తూ ఉంటారు దేవుని ఎదుట. మేము చాలా డబ్బు వేసాంలే అని అనుకుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వేది తెచ్చినా సరే విస్తారమైనటువంటి మరి నదులు అంత విస్తారమైనటువంటి తైలము తెచ్చినా, వేలాది నదులు, ఏడాది కోడేళ్ళు ఏది తెచ్చినా సరే ఏమాత్రం కూడా ఏం జరగదు అని అంటే ప్రాయశ్చిత్తం అనేది జరగదు. మరి నీవు దేవుని సన్నిధానంకి వచ్చినప్పుడు, మనము దేవుని సన్నిధానంకి వచ్చినప్పుడు మన ప్రవర్తన సరిగ్గా చూసుకుని దేవుణ్ణి క్షమించమని అడిగితేనే తప్ప, దేవుని యొక్క కృపను మనం వెంటాడితేనే తప్ప మనము ఆయన సన్నిధానమును మనం దర్శించలేము అనేటువంటి విషయము దేవుడు తెలియచేస్తున్నాడు. మనము ఏదైనా సరే అర్పించేది ఉంది అని అంటే అది మన హృదయము మాత్రమే. మన హృదయము దేవునికి అర్పించి, మన నోటిని దేవునికి అర్పించి, ఆయనకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించినప్పుడు, మన పాపమును మనం ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు ఇదే దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. ఆయన్ని ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన యొక్క చిత్తం నెరవేర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మనం అర్పించేటువంటి ఆ బలులు కానీ, మనం అర్పించేటువంటి మరి వివిధ రకాలైనటువంటి అర్పణలు కానీ దేవుడు కోరుకోవడం లేదు. దేవుడు కోరుకునేది ఏదంటే మనం మన పాపం నుంచి విడిపింపబడాలి, మనం దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారం నడవాలని. నిజంగానే మనం ఎంత అర్పించినా సరే, బలులు ఎన్ని బలులు అర్పించినా లేదు అని అంటే ఎంత డబ్బు మనం దేవుని సన్నిధానంలో వేసినా సరే మన పాపములు ఏమాత్రం కూడా పోవు, మనం ఏమాత్రం కూడా మార్చబడం. మరి మనం మార్చబడాలి అంటే అది దేవుని యొక్క రక్తము చేతనే గనుక మనము ఆయన స్వంత రక్షకుడుగా అంగీకరించాలి, మనము ఆయనలో ఎదగడానికి ఇష్టపడాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, మేము ఏది అర్పించినా సరే ప్రభా అది మీ ప్రేమకు మీ త్యాగముకు సాటి రాదు ప్రభా. అయా మేము నాయన జ్ఞానంతో నడుచుకుని ప్రభా మా హృదయమును మా నోటిని మీకు అప్పగించి ప్రభా అయా మీకు ఇష్టమైనటువంటి మార్గంలో నడుచుకుని సహాయం దయచేయండి. మీరు చేసినటువంటి నాయన నాయన క్రియలకు ప్రభా, మీరు చేసినటువంటి నాయన కార్యాలకు నాయన అయా మేము ఎన్ని స్తుతులు చెల్లించినా అది తక్కువే ప్రభా. అయా మమ్మల్ని దర్శించుకుని అయా నా తండ్రి నా ప్రభా మీలో ఎదుగుటుకుని సహాయం దయచేయమని, మా హృదయంలో లక్ష్యపెడుతున్నటువంటి నీ వైపు నాయన మా హృదయం త్రిప్పుట్టుకుని సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించి మమ్మల్ని మీలో స్థిరపరిచి బలపరచమని, ప్రార్థన అంగీకరించమని వేడుకుంటూ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.